Good morning madam.
Good morning Siddhu. ఏంటి సిద్ధు ఈరోజు వచ్చావు?
మేడంని కలుద్దామని.
మేడం అపాయింట్మెంట్ ఇచ్చారా?
అదేం లేదు, ఒకసారి కలిసి వెళ్దామని.
నిన్ను మేడం నెక్స్ట్ వీక్ రమ్మన్నారు కదా.
అవుననుకోండి, కానీ కొంచెం మాట్లాడేది ఉంది.
ఏంటో మాట్లాడేది?
చెప్తాలే మేడం. మేడంకి ఒకసారి నేను వచ్చానని చెప్పండి.
సరే అయితే వెయిట్ చేయి, వెళ్ళి నేను చెప్పొస్తాను. మేడం,
చెప్పు.
మీకోసం సిద్ధు వచ్చాడు.
సిద్ధు అంటే ఎవరు?
అదే మేడం, మొన్న మాకు బాగా కావలసిన వాళ్ళని చెప్పి మీకు పరిచయం చేశాం కదా,
ఓ అతనా? యాక్చువల్గా నేను అతను రమ్మనలేదే.
అది మీతో ఒకసారి మాట్లాడాలంటున్నారు మేడం.
నాతో ఏం మాట్లాడాలంట?
ఏమో మేడం, పంపించమంటారా?
ఏం మాట్లాడతాడంట?
ఏమో మేడం, మాట్లాడితేనే కదా తెలిసేది.
<laughs>
మేడం, మీరేమనుకోనంటే నేను ఒక విషయం చెప్పనా?
ఏంటది? పర్లేదు చెప్పు.
ఏం లేదు మేడం, మీరు మాకంటే చాలా పెద్దవారు. మీ అందానికి మీ వయసుకి సరిపడ వ్యక్తే కాదు.
కోర్స్. మరి ఇప్పుడు ఏం చేద్దామంటావు చెప్పు.
ఏం లేదు మేడం, సిద్ధు చాలా బాగున్నాడు. మీ ఇద్దరి జోడీ కూడా చాలా బాగుంటుంది. మీరు అతనితోటి ఫ్రెండ్షిప్ చేస్తే బాగుంటుంది కదా.
నువ్వు చెప్పింది కరెక్టే. పాపం తను నా మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నాడు. ఆయన్ని మోసం చేయడం కరెక్ట్ కాదు కదా.
మీరు చెప్పింది కరెక్టే మేడం, కానీ మీరు వయసులో ఉన్నారు, మీరు కూడా అర్థం చేసుకోవాలి మేడం. మీరు కంట్రోల్ చేసుకున్నా మీ కోరికలు కంట్రోల్ చేసుకోలేవు కదా. అందుకనే చెప్తున్నాను, ఎన్ని కోట్ల ఆస్తి ఉన్నా ఏం లాభం మేడం. అర్థం చేసుకోండి. సిద్ధుని మీ ఫ్రెండ్గా చేసుకోండి.
ప్రాబ్లం అవుతుందేమో అనుకుంటున్నాను.
ఏమీ కాదు మేడం, నేను చెప్తున్నాను కదా, ఈ రోజుల్లో ఇదంతా కామన్. అసలు మీరంతగా ఆలోచించాల్సిన అవసరం లేదు.
సరే, లోపలికి పంపించు.
ఒకసారి తనతో మాట్లాడతాను.
తన మాట అంతా నాకు నచ్చితే దాన్ని బట్టి ఆలోచిద్దాం.
సరే మేడం,
వెళ్ళి తన్ను పంపించు.
వెళ్ళి తనను పంపిస్తాను. Okay madam.
okay వెళ్ళు.
కరెక్టేనంటావా నేను చేసేది? హస్బెండ్ని మోసం చేయడం తప్పు కదా. కానీ ఏం చేస్తాం, నేను ఆడపిల్లని, నాకు కోరికలుంటాయి కదా. తప్పేముంది ఇందులో? చూద్దాం, ముందు తనతో మాట్లాడదాం. ఇన్ని రోజులు చాలా పద్ధతిగా ఉన్నాను. తనని నా జీవితంలోకి ఎందుకు ఆహ్వానించడం? కానీ నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను. నాకు మగతోడు కావాలి కదా. ఈయన చూస్తే నాకంటే చాలా పెద్దవారు. ఆయనతో ఎలా మూవ్ అవ్వాలో కూడా అర్థం కావట్లేదు. సిద్ధు బాగానే ఉన్నారు. తనతో రిలేషన్ మెయింటైన్ చేస్తే హ్యాపీ కదా. కానీ అందరికీ తెలియకుండా ఉంటుందంటావా? తెలిస్తే పరువు పోతుందే. ఏం చేద్దాం? నిజంగా నా లైఫ్లో సిద్ధు ఉంటే చాలా హ్యాపీగా ఉంటాను. ఒకసారి కనెక్ట్ అవుదామా? కానీ ఒకసారి కమిట్ అయితే మాత్రం అమ్మో, ఒకసారితో కాదు. ఏం చేద్దాం? సరే, ముందు వారిని లోపలికి రాని, తర్వాత చూద్దాం. కవిత చెప్పింది కూడా నిజమే అనిపిస్తుంది. నేను కూడా హ్యాపీగా ఉండాలి కదా. నేను ఆడదాన్నే, నాకు కోరికలుంటాయి కదా. ఏం చెయ్యాలి? ఏమీ అర్థం కావట్లేదు. సిద్ధుతో లైఫ్ ఊహించుకుంటే బాగుంటుందనిపిస్తుంది. ఏం చేయను?
నిజంగా ఇంత అందాన్ని అడవి పాలు చేయడం అవసరమా? కవిత చెప్పింది కూడా కరెక్టే కదా. నా మనసుకు నచ్చిన వ్యక్తితోని కొంతకాలం హ్యాపీగా ఉండాలనుకుంటున్నాను. ఇందులో తప్పేముంది? సరే, సిద్ధుతో మాట్లాడి చూద్దాం. మనం డైరెక్ట్గా అడిగితే చీప్ అయిపోతాం. చూద్దాం ఏంటనేది పరిస్థితి.
లోపలికి రమ్మంటున్నారు, వెళ్ళు.
Thank you madam.
Okay.
Good morning madam.
Good morning. చెప్పండి సిద్ధు గారు, ఏంటి ఇంత సడన్గా వచ్చారు?
నన్ను గారు అనకండి మేడం, చందు అని పిలవండి చాలు.
సరే సరే, చెప్పండి చెప్పండి.
ఏం లేదు మేడం, నాకు జాబ్ చాలా నీడ్ ఉంది. ఎలా అయినా మీరే ఏదో ఒకటి చేసి నాకు జాబ్ మీ కంపెనీలో కన్ఫర్మ్ చేయండి మేడం.
కరెక్టే సిద్ధు, ప్రజెంట్ ఏం వర్క్స్ లేవు, ఏమని ఉంటే చెప్తాను.
అది కాదు మేడం, నాకు మీ దగ్గర ఒక జాబ్ చేయాలని చాలా ఇంట్రెస్ట్గా ఉంది మేడం.
నా దగ్గర జాబ్ చేయడం అంటే?
అవును మేడం, మీరు నాకు బాగా నచ్చారు మేడం.
What?
అదే మేడం, మీ కంపెనీ బాగా నచ్చింది. ఇక్కడ స్టాఫ్ అంతా బిజినెస్ చాలా బాగా చూసుకుంటుంది. అందుకని జాబ్ చేస్తే మీ దగ్గరే చేయాలనుకున్నాను.
కరెక్టే సిద్ధు, నేను నీకు 1 మంత్లో ఇన్ఫామ్ చేస్తాను, అప్పుడు నువ్వు వద్దు గాని.
అది కాదు మేడం, ఏదో ఒకటి చూడండి మేడం.
ఎందుకంత రిక్వెస్ట్ చేస్తున్నావు?
ఏం లేదు మేడం, నేను ఒక విషయం మీతో చెప్తాను, ఏమనుకోకండి.
ఏంటి చెప్పు.
ఏం లేదు మేడం, లాస్ట్ టైం మీ దగ్గరకు వచ్చినప్పటి నుంచి కనీసం నిద్ర కూడా పట్టట్లేదు.
ఎందుకంట?
అదే మేడం, మిమ్మల్ని చూసిన దగ్గర నుంచి పిచ్చివాన్ని అయిపోయాను మేడం.
ఏ పని చేసినా మీరే గుర్తొస్తున్నారు మేడం. అందుకని ఉన్న జాబ్ కూడా మానేశాను మేడం. వేరే కంపెనీలో ఆఫర్స్ వచ్చినా కానీ ఏ జాబ్ చేయాలని లేదు మేడం. మీరు నాకు శాలరీ ఇవ్వకపోయినా మీ దగ్గరే ఉంటాను మేడం.
చూడు సిద్ధు, ఇలాంటి మాటలు చాలా విన్నాను నేను. దయచేసి నన్ను డిస్టర్బ్ చేయకు. జాబ్ ఖాళీ ఉంటే చెప్తానన్నాను కదా.
మేడం, మీరు స్ట్రైట్గా నా వంక చూసి 2 minutes మాట్లాడతారా?
<laughs> సరే చెప్పు.
మేడం, మీరు నాకు కంఫర్ట్గా ఉండే జాబ్ ఇవ్వకపోయినా పర్లేదు, మీ ఆఫీస్ బాయ్గా పెట్టుకున్నా పర్లేదు, నేను హ్యాపీ. బట్ మిమ్మల్ని చూస్తూ ఉండాలి, ఇదే నా కోరిక. ప్లీజ్ కాదనకండి మేడం.
ఏంటో సిద్ధు ఇబ్బంది పెడుతున్నావు.
ప్లీజ్ మేడం, అర్థం చేసుకోండి మేడం.
సిద్ధు, నువ్వు నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నావు.
అలా ఏం కాదు మేడం, అర్థం చేసుకోండి మేడం. చూడండి మేడం, మీ పాదదాసినిగా మీతోనే ఉంటాను మేడం, అర్థం చేసుకోండి. చూడండి మేడం, మీరెంత అందంగా ఉన్నారు. మీ అందం గురించి మీకు తెలియట్లేదు మేడం. నేను చెప్తున్నా వినండి. మీ చేతులు చూడండి, నిజంగా ముత్యాల్లా ఉన్నాయి.
మరీ పొగిడేస్తున్నావు కదా.
లేదు మేడం, మీలాంటి అందమైన అమ్మాయిని చూస్తేనే చాలా అదృష్టం. అలాంటిది నేను చేయి పట్టుకున్నాను. ఇంతకుమించి నాకేం కావాలి చెప్పండి? నిజంగా హ్యాపీ మేడం.
సిద్ధు, నువ్వు నన్ను డిస్టర్బ్ చేస్తున్నావు. నేను చాలా ప్రశాంతంగా ఉన్నాను సిద్ధు, నన్ను ఇబ్బంది పెట్టకు.
ఏమందం, ఇలాంటి అందమైన అమ్మాయిని లవర్లాగిప్పించుంటే ఇలా చేస్తానా చెప్పు? నీ పరిస్థితి అంతా నాకు తెలుసు. తెలుసుకున్న తర్వాతే ఎలా అయినా మీ దగ్గరికి రావాలని, మీ చెయ్యిలా అందుకోవాలని ఎంతో ఆశపడుతున్నాను. మీరు ఒప్పుకుంటే మీ జీవితాంతం నేను మీ దగ్గరే ఉంటాను మేడం. అర్థం చేసుకోండి మేడం.
డిస్టర్బ్ చేయకు సిద్ధు. అసలే ఎటువంటి కోరికలు లేకుండా ప్రశాంతంగా బతుకుతున్నాను. నువ్వు మళ్ళీ వాళ్ళొచ్చి నన్ను ఇబ్బంది పెడితే సఫర్ అవ్వాల్సి వస్తుంది.
అదే మేడం, ఇంత అందమైన అమ్మాయిని, ఈ అందాన్ని అడవి పాలు చేయడం నాకు అసలు ఇష్టం లేదు మేడం. అందుకనే మీరు అవునన్నా కాదన్నా మీ బానిసగా, మీ ప్రియుడిగా ఈరోజు నుంచి మీ కాళ్ళ దగ్గర, మీ పాదదాసుడిగా మీ దగ్గర పడుంటాను మేడం.
ఏమో సిద్ధు, ఏంటేంటో చెప్తున్నావు.
లేదు మేడం, కానీ నేను మిమ్మల్ని వదిలిపెట్టను. ఎందుకంటే మీలాంటి అమ్మాయి మిస్ అయితే నేను లైఫ్లో ఇంత అందమైన అమ్మాయిని మళ్ళీ పొందలేను.
ఏమో సిద్ధు, నా దగ్గరికి వచ్చేంత వరకు ఎవరూ నాతో ఇలా మాట్లాడలేదు.
అందుకే కదా నీలాంటి మంచి అమ్మాయిని తెలిసే మీ దగ్గరికి వచ్చాను. మీరు ఏది చెప్పినా గాని నేను మాత్రం మిమ్మల్ని వదిలిపెట్టను.
లేదు సిద్ధు, ఇటువంటి బయటపడతాయి. రేపు మా హస్బెండ్కి తెలిసిందనుకో చాలా ప్రాబ్లం అయిపోతుంది.
మేడం, ఇంకా ఆలోచించకండి. చూడండి, మీరెంత అందంగా ఉన్నారో ఆ ల్యాప్టాప్ గ్లాస్లో మిమ్మల్ని చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది. ఇంత అందమైన అమ్మాయి చేతులు నేనన్నా పట్టుకున్నాను. చూడండి మేడం, మీ కలర్ ఏంటి, ఈ శారీ ఏంటి, ఇటు చూడండి మేడం. మేడం, ఇంకా ఆలోచించొద్దు, అర్థం చేసుకోండి మేడం. ఈరోజు నుంచి మనిద్దరం ఒక్కటే. మీరేం చెప్పినా ఇక నన్ను మాత్రం కంట్రోల్ చేయలేరు.
సిద్ధు, నువ్వు చాలా డిస్టర్బ్ చేస్తున్నావు. అర్థం చేసుకో సిద్ధు. ఏ ఫీలింగ్స్ లేకుండా అలా బతికేస్తున్నాను. కొత్తగా నా లైఫ్లోకి వస్తున్నావు.
మేడం, మీరు ఎటువంటి ఫీలింగ్స్ లేకుండా ఉన్నారనే మీ జీవితంలోకి నేను వస్తున్నాను. అర్థమైందా మేడం? ఈ రోజు నుంచి మనిద్దరం చాలా హ్యాపీగా ఉంటాం.
ఏమో సిద్ధు,
నాకు తెలుసు.
ఇది నలుగురికి తెలిస్తే బాగోదు సిద్ధు.
ఎవరికి తెలుస్తుంది మేడం? చెప్తే మీరు చెప్పాలి, లేదా నేను చెప్పాలి. అసలు మనం ఆఫీస్లో కలవద్దు. మీ ఇంట్లో కూడా మీ వారు లేనప్పుడు అప్పుడే కలుద్దాం. ఆఫీస్లో మీ ఎంప్లాయీలా ఉంటాను. ఎవరు లేనప్పుడు ఇలా మీ దగ్గరికి వస్తాను. అర్థమైందా మేడం? మొత్తానికి మాత్రం ఈరోజు నుంచి మనిద్దరం ఒకటవుతున్నాం.
అర్థమైందా మేడం? చాలా బాగుంది కదా మేడం?
ఏమో సిద్ధు, నాకేంటో కొత్త కొత్త కోరికలు కలిగిస్తున్నావు. అర్థం చేసుకో సిద్ధు.
ఏం లేదు మేడం, ఇదంతా మన మంచి కోసమే. అర్థం చేసుకో మేడం, హ్యాపీగా ఉందాం.
అంతేనంటావా? ఏం ప్రాబ్లమ్స్ రావు కదా?
చెప్తున్నా కదా మేడం, ఏ ప్రాబ్లమ్స్ ఉండవు. నేను మీకు మాటిస్తున్నాను, ఈరోజు నుంచి మనిద్దరం. ఇంకా సిగ్గుపడుతున్నారేంటి మేడం? ఎన్ని చెప్పినా మీకు అర్థం కాలేదా?
సిద్ధు, ఇదంతా నాకెందుకు భయంగా ఉంది.
భయమేం లేదు మేడం, నేను మీకు మాటిస్తున్నాను. ఈ విషయం ఎవరితో చెప్పను, మన మధ్య ఉంటుంది. ఎవరితోన్నా చెప్పాననుకోండి, నాకు మ్యారేజ్ అవ్వాలి కదా, రేపొద్దున్నే ప్రాబ్లం అవుతుంది. ఇక ఆఫీస్లో మీ పరువెందుకు తీస్తా? ఇంత అందమైన అమ్మాయి నాకు దొరికితేనే చాలు. నేను దీన్ని పబ్లిసిటీ చేసుకుంటానా? మీరు నాతో ఉండటం ముఖ్యం. అర్థమైందా మేడం? మేడం, ఈరోజు నుంచి మనిద్దరం కొత్త జీవితాన్ని ప్రారంభిద్దాం. నిజం మేడం, చాలా హ్యాపీగా ఉంది మేడం. ఫస్ట్ డే మిమ్మల్ని చూసిన తర్వాత నాకొక్కటే అనిపించింది, ఈ అమ్మాయిని ఎలా అయినా మిస్ అవ్వకూడదు. ఆ రోజే ఫిక్స్ అయిపోయాను. ఆ తర్వాత నెమ్మదిగా మీ గురించి ఎంక్వైరీ చేశాను. మీకు అర్థం తెలిసింది. కొన్ని ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల మీరొక ఏజ్డ్ పర్సన్ పెళ్లి చేసుకున్నారని, అతని వల్ల మీకే సుఖం లేదని తెలిసింది. అందుకనే మీ లైఫ్లోకి ఎంటర్ అవుదామని ఆ రోజే ఆ క్షణంలోనే డిసైడ్ అయ్యి నా జాబ్కి రిజైన్ చేసి మీ దగ్గర ఎలా అయినా ఉండాలని, కనీసం జాబ్ లేకపోయినా మిమ్మల్ని చూస్తూ బతకాలని ప్యూన్గా చేయడానికి కూడా సిద్ధపడి ఇక్కడికి వచ్చాను.
సిద్ధు, నువ్వు ఇలా చెప్తుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇంత ప్రేమించే అబ్బాయి నాకు దొరకడం నా అదృష్టం. కానీ నాకు భయం వల్ల ఒకటే, ఇది ఇంతటితో ఆగిపోతే బాగుంటుంది. ఇద్దరం ఎడిక్ట్ అయిపోయామనుకో, లైఫ్లో డిస్టర్బ్ అయిపోతే కదా.
ఏమీ కాదు మేడం, నేను నీకు మాటిస్తున్నాను. ఈరోజు నుంచి మనిద్దరం కొత్త లైఫ్ స్టార్ట్ చేయబోతున్నాం. అర్థమైందా మేడం? మనస్ఫూర్తిగా ఒక హగ్ ఇవ్వండి మేడం. <laughs> Yeah yeah.